హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇంట్లో చిక్కుడుకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. చిక్కుడుకాయలు అనేవి ఒళ్ళిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలాంటి చిక్కుడుకాయలు ఉన్నా సరే, లేకపోతే బొబ్బరి చిక్కుళ్ళు కూడా ముదిరిపోయి ఉంటాయి కదండి. అలాంటప్పుడు లోపల పిక్కల్ని కూరకి యూజ్ చేసుకొని ఇలా తొక్కల్ని రెండు రోజులు నేను బయట ఎండబెట్టుకుంటానండి. ఇలా రెండు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత ఇవి ఇలా ఎండిపోతాయండి. ఈ రకంగా ఎండిపోయిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారా పొట్టులాగా వస్తుందండి. ఇలా పట్టుకున్న దాన్ని నేను పుదీనా మొక్కలో వేస్తున్నానండి. మొక్క మొదలు వేస్తున్నాను. మీకు ఏ మొక్కలైనా నచ్చితే వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల మొక్కలు అనేది చాలా బాగా పెరుగుతాయండి. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి. అలాగే మనం బెల్లాన్ని కూడా చాలా ఈజీగా ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చండి. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి, పాన్ తీసుకున్నాను. పాన్ తీసుకున్న తర్వాత అందులో ఒక గిన్నె పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ప్లేట్లో బెల్లాన్ని పెట్టుకున్నానండి. పెట్టుకుని ఆ పాన్ మీద మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని పదిహేను నిమిషాల తర్వాత అది మెల్ట్ అవుతుందండి, కాలుతుంది. అందుకని మనం చూసుకుని పట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకుని మనం పట్టుకుని చాకుతో అలా చేసుకుంటే వచ్చేస్తూ ఉంటుందండి. నేను వాడిన బెల్లం బూరుగుపూడి బెల్లం అండి, అందుకనే గట్టిగా ఉంటుంది కొంచెం, కానీ చాలా వరకు మెల్ట్ అయిందండి. ఇలా చేయడం వల్ల బెల్లం అనేది ఇలా పొట్టు వస్తుందండి. మనకి పాలు ఈ ఎండాకాలం పాలు ఇరిగిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇరిగిపోయిన పాలను పడేయకుండా మనం చాలామంది పన్నీర్ చేసుకుంటాం కదండి. పన్నీరే కాకుండా పాలను బాగా మరిగించుకుని కలాకండ్ కూడా చేసుకోవచ్చండి. బాగా మరిగిన తర్వాత చాలా వరకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకుని అలా కలుపుతూనే ఉండాలండి. కలిపిన పది నిమిషాలు చూసారా ఇలా వస్తుంది.
స్టేజ్కి వచ్చేటప్పుడు నేను ఒక స్టీల్ డబ్బా తీసుకున్నానండి. అందులో కొంచెం నెయ్యి రాసుకున్నానండి. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల మనకి కలాకండ్ అనేది చాలా లూజుగా వస్తుందండి. ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. ఇలా వేడి వేసుకున్న తర్వాత ఎందుకు డబ్బాలో వేసానంటే మనకు మంచి కలర్ వస్తుంది చూసారా కలాకండ్. అలా రావడానికి వెంటనే ఇది వేసిన వెంటనే మూత పెట్టేసుకుని ఫోర్ అవర్స్ పక్కన పెట్టేయాలండి. ఫోర్ అవర్స్ పక్కన పెట్టేస్తే మంచి కలర్ అనేది మనకు వస్తుంది. నెయ్యి ఉంటుంది కదండి, నెయ్యి మరిగించుకునేటప్పుడు మనం కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి నెయ్యి అనేది పూస పూసలా వస్తుందండి మనకి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి. సువాసన వచ్చి మనకి సంవత్సరం అయినా సరే అలా నిల్వ ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది మనకి. అలా పెట్టుకున్న దాన్ని చూసారా, వడక పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా పూస పూసలా మనం ఉప్పు వేయడం వల్ల అయితే పూస పూసలా వస్తుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకి నెయ్యి చల్లారాక పూస పూసలా వస్తుందండి. Thank you.